Nellore జిల్లా మర్రిపాడు మండలంలో zika virus కలకలం రేపింది. వెంకటాపురంలో ఓ 7 ఏళ్ల బాలుడికి వారం రోజుల క్రితం ఫిట్స్ వచ్చింది. దీంతో కుటుంబ సభ్యులు నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు బాలుడికి ఏదో వైరస్ సోకినట్లుగా అనుమానిస్తూ వెంటనే చెన్నైకు తీసుకెళ్లాల్సిందిగా సూచించారు. బాలుడు ప్రస్తుతం చెన్నైలో ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇక బాలుడికి zika virus సోకినట్లు గుర్తించారు. ఈ క్రమంలో ఇక వైరస్ సోకిందని వార్త వైరల్ అవడంతో రాష్ట్ర ప్రత్యేక వైద్య సిబ్బంది గ్రామంలో పర్యటించారు. గ్రామంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఇంటింటా తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పించారు. ఇంకెవరికైనా వైరస్ లక్షణాలు ఉన్నాయేమోనని పరీక్షలు చేపట్టారు.
ఎవరైనా అనవసరమైన అనుమానాలతో పెట్టుకొని వదంతులు నమ్మవద్దని మనవి చేస్తున్నాము. ఏదున్నా కూడా ప్రభుత్వ ఆసుపత్రికి లేదు పెద్ద హాస్పిటల్కి ఎక్కడ పోయినా కూడా తగిన వైద్యము అందజేస్తారు వాళ్ళు. అలాగే ప్రతి సెక్రటేరియట్ సిస్టంలో మనకి ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ అంటే దాదాపుగా ఈక్వల్ టు డాక్టర్ అంత నర్సు ఉంటారు అక్కడ. That is MLHP లేకపోతే హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ అంటాము. ఇప్పుడు ఆరోగ్య ఆయుష్మాన్ మందిర్ అంటున్నాం దాన్ని. కాబట్టి అక్కడికి వెళ్తే అన్ని రకాల వాళ్ళకి సేవలు దొరుకుతాయి. జ్వరానికి పరీక్షలు జరుగుతాయి, బీపీకి పరీక్షలు జరుగుతాయి. అట్లా దాదాపుగా ఒక 64 రకాల పరీక్షలు వాళ్ళకి చేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే పిహెచ్సిలో కూడా ఇంకా కొద్దిగా పెద్ద వాటిలలో అయితే.